మీరందరూ కూడా దేవుని ద్వారా మీరు దేవుని ద్వారా మెండైన దీవెనలు పొందుకొని మీరు బలపడాలని నేను ప్రభు పేట మనవి చేస్తున్నాను. రాత్రికాలము ప్రభు మీకు మంచి నిద్ర విశ్రాంతి దయచేసి ఉదయం లేచి దేవుని వాగ్దానం గురించి కనిపెట్టి తద్వారా మీరు దేవుని ద్వారా మెండైన దీవెనలు పొందుకొని మీరు ముందుకు సాగాలని, దేవునిలో మీకు సాగేదని తెలుసు కదా. నేను సాగేద యేసునంటే మీరు ప్రతిరోజు కూడా దేవునితో సహవాసం చేసి దేవునిలో సాగాలని నేను మీ గురించి పట్టుదలగా ప్రార్థన చేస్తున్నాను. మీరు కూడా ఒకరి గురించి ఒకరు మీరు ప్రార్థన చేయండి. తద్వారా దేవుని యొక్క దీవెన మీరు స్పష్టంగా మీరు చూస్తారు. అందరూ కూడా ఈరోజు దేవుని వాగ్దానం మీరు కనిపెడుతున్నారు కదా. ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథం నుంచి మనకు అనుగ్రహించిన దేవుని వాగ్దానాన్ని మీరు ఈరోజు ధ్యానం చేద్దామా? అందరూ కూడా if you have the Bibles in your hand, please turn to the word of God. దేవుని వాక్యాన్ని తెరవండి. ఈరోజు ద్వితీయోపదేశకాండము నుంచి ఒక మాటను ధ్యానం చేయాలి. ద్వితీయోపదేశకాండము ఐదో ద్వితీయోపదేశకాండము ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. అందరూ కూడా బైబిల్ కలిగిన కాబట్టి తీయండి. ద్వితీయోపదేశకాండము ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. మనకు నిత్యము మేలు కలుగుటకై యెహోవా నేటి వలె మనలను బ్రతికించినట్లు మన దేవుడైన మన దేవుడైన యెహోవాకు భయపడి ఈ కట్టడాలు అన్నిటినీ గైకొని వలనని మనకు ఆజ్ఞాపించెను. దేవుడు ఈ మాటను దీవించును గాక. ఇది ఈ చదవబడిన వాక్యము ద్వితీయోపదేశ కాండం తెలుసు కదా. బైబిల్లో మొదటి ఐదు పుస్తకాలను ఏమంటారు తెలుసు కదా, తోరా అంటారు. తోరా అదేంటి యూదులకి చాలా ప్రాముఖ్యమైన ఇంపార్టెన్స్ ఉన్న ఈ యొక్క గ్రంథాలు అన్నమాట, పుస్తకాలు. ఒకటి ఏంటి ఆది కాండము, లేవీ కాండము, సంఖ్యాకాండము, ఆది ఆది కాండము, లేవీ కాండము, ఆది కాండ నిర్గమ కాండము, నిర్గమ కాండము, లేవీ కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ, ఈ ఐదు కలిపి తోరా అంటారు. తోరా అంటే వాళ్ళకి యూదులకి ధర్మశాస్త్రానికి చాలా ఇంపార్టెన్స్ ప్రధానమైనవని కూడా మనం గమనించాలి. తోరా, టీఓఆర్ఏహెచ్. ఇక్కడ దేవుడు ఈ తన తన వాగ్దానం ద్వారా మనతో మాట్లా మాట అంటే మనం ఈ ఈ ఈ చదవని వాక్యంలో దేవుడు మూడు మాటలు మనకు మాట్లాడుతున్నాడు. మీరు యెహోవాకు భయపడి అంటున్నాడు, తర్వాత ఆయన ఆజ్ఞలు కట్టడలు పాటించాలంటున్నారు. మూడో మాట ఏంటంటే నిత్యం మనకు మేలు చేస్తా అంటున్నాడు. Praise lord. ఈ మూడు మాటల గురించి ఈరోజు క్లుప్తంగా ఈ యొక్క దేవుని వాగ్దాన్ని మీకు ప్రకటించి, దేవుని వాక్యాన్ని మీకు అందించి తద్వారా మీరు దేవుని దీవెన పొందుకోవాలని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. కాబట్టి ఈరోజు ఏంటంటే మనం దేవునికి భయపడి జీవించాలంటున్నారు. అంటే చాలామంది బిడ్డలు దేవుని బిడ్డలుగా ఉంటున్నప్పుడు కూడా కొంతమంది దేవునికి దేవుని మీద తిరుగుబాటుతనం చేస్తున్నారంట. తిరుగుబాటుతనం తెలుసు కదా, ఆ ఏంటని ఈ దేవుడు చేసేది, ఆయన అది కరెక్టే కాదా, నాదే నాదే గొప్ప, నేను ఇదో ఏ పని నేను చేయాలని చెప్పేసి దేవునికి తిరుగుబాటుతనం చేసి దేవుడు కొంతమంది దేవుని బిడ్డలు సొంతగా జీవిస్తున్నారని దేవుని వాక్యం చెప్తుంది, హెచ్చరిస్తుంది. అంత కాబట్టి నువ్వు దేవునికి భయపడాలి. చాలామంది ఈరోజు ఏం చేస్తారంటే దేవుని మీద తిరుగుబాటుతనం చేసి అపవాదికి భయపడుతున్నారు. అపవాదికి భయపెడితే తెలుసు కదా, నీ జల్లెడ పట్టి నీ జీవితాన్ని గిల్లా చేసేసి శ్రమలోకి నెట్టేస్తాడు. కానీ మనం దేవునికి భయపడిన బిడ్డలు కాబట్టి మనం దేవుని బిడ్డలుగా మనకి ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి మనం దేవునికి భయపడి జీ అంటే దేవునికి భయపడటం అంటే ప్రతి విషయాన్ని మీద దేవుని మీద ఆధారపడి జీవించాలా. ప్రేయసిలారా, దేవుని మాటకు లోబడి జీవించాలా. ప్రభువే నీకు ప్రభువే నీకు దిక్కు, నువ్వు ఆయన ఆశ్రయమని నువ్వు భయపడి జీవించాలి. అదే దేవునికి భయపడటం అంటే. దేవునికి భయపడటం అంటే ఏంటంటే ఆయనకి వేరే పనులు చేయక్కల, దేవుని మాటకు లోబడి జీవించు, దేవునికి విధేయత కలిగి ఉంచు, దేవుని వాక్యానికి విధేయత చూపించు. ప్రతి విషయాన్ని కూడా నువ్వు దేవునికి దేవునికి వాక్య ప్రకారం నువ్వు జీవించమని చెప్పేసి దేవుని వాక్యం సెలవు. ఇదే దేవునికి భయపడి జీవించడం. దేవునికి భయపడిన బిడ్డల యొక్క జీవితాలు బైబిల్లో అనేక మంది వాళ్ళని ఆదుకున్నాడు దేవుడు. ప్రేయసిలాడు. అలాగే రెండో మాట ఏంటి, ఆయన కట్టడలను పాటించండి. ఏంటి ఆ కట్టడాలు అంటే ఆజ్ఞ అంటే నేనేమంటే కమాండ్మెంట్స్ లేదా ఆజ్ఞలు అంటారు. ఏమిటి ఆజ్ఞలు అంటే మనకి మత్తయి సువార్తలో ఉంది కదా, మొదటి మనకి బైబిల్లో మనకి మన పాత గ్రంథంలో ధర్మశాస్త్రానికి అనేకమైన ఆజ్ఞలు, ధర్మశాస్త్రం తెలుసు పది ఆజ్ఞలు ఉన్నాయి. ఆ పది ఆజ్ఞలు మనం పాటించి నీతిమంతులుగా అవ్వాలంటే చాలా కష్టం. కాబట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన మనకి ధర్మశాస్త్రాన్ని మొత్తం బంధకాన్ని విడుదల చేసి మనకి రెండే రెండు ఆజ్ఞలు ఇచ్చారు. ప్రేయసిలాడు. ఏంటంటే రెండే రెండు ఆజ్ఞలు అంటే రెండే రెండు ఆజ్ఞలు ఏంటంటే నీవు నీ పూర్ణ మనసుతో మత్తయి సువార్త ఇరవై రెండు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై లక్షలు ఉంటుందన్నమాట. నీవు నీ పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో, నీ పూర్ణ హృదయంతో నీ ప్రభువుని ప్రేమించాలి. ప్రేయసిలాడు. అలాగే రెండో రెండో మాట రెండో ఆజ్ఞ ఏంటంటే నిన్ను వాళ్ళే నీ పొరుగు వాడిని ప్రేమించాలి. ప్రేయసిలాడు. అంటే ఈ రెండు ఆజ్ఞలు ఈ రెండు ఆజ్ఞలు తెలుసు కదా. నువ్వు మొదట నువ్వు దేవుణ్ణి ప్రేమించు, ఆ తర్వాత నువ్వు నిన్ను వాళ్ళే నీ పొరుగు వారిని ప్రేమించు. ఈ రెండు కూడా ధర్మశాస్త్రానికి అలాగే ప్రవక్తలకు ఆధారమని చెప్పాడు. ప్రేయసిలాడు. కాబట్టి నువ్వు దేవుని యొక్క ఆజ్ఞలు నువ్వు పాటిస్తున్నావా? మీ సొంత మీ మీ కుటుంబాల్లో నీ బ్రదర్ని ప్రేమిస్తున్నావా? నీ తమ్ముని ప్రేమిస్తున్నావా? నీ అన్నదమ్ముని ప్రేమిస్తున్నావా? బంధువుని ప్రేమిస్తున్నావా? శత్రువుని కూడా ప్రేమించి దేని బిడ్డ. మనం అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన శత్రువుని ఎలా నువ్వు జయించాలంటే, శత్రువుని నువ్వు మిత్రుడుగా చేసుకోవాలంటే నువ్వు ఆయన క్షమించే హృదయాన్ని కలిగి ఉన్నట్టయితే నువ్వు శత్రువు దేవుడిని మిత్రుడిగా మారుస్తాడు. ప్రేయసులు. ఈరోజు చాలామంది నాకు శత్రువు ఉన్నా నువ్వు భయపడుతున్నావా? దేవుని శత్రువుల్ని ఎవడైతే దేవునికి భయపడి దేవుని ఆజ్ఞలను మీరు పాటించిన ప్రతి ఒక్క బిడ్డలు కూడా దేవుడు దేవుడు మీ శత్రువుని కూడా దేవుడు మీ మిత్రులుగా మారుస్తా అంటున్నాడు దేవుని బిడ్డలారా. కాబట్టి ఈరోజు నువ్వు దేవుని వాక్యం ఎవరైతే లైవ్లో దేవుని వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డలు కూడా మీరు దేవునికి భయపడి జీవించండి. ఇశ్రాయేలు ప్రజలు కూడా దేవునికి తిరుగుబాటుతనం చేసినప్పుడు కూడా తిరుగుబాటుతనము తిరుగుబాటుతనంతో ఉన్నప్పుడు దేవుడు వాళ్ళు దేవుని దేవుళ్ళు కోల్పోయారు. నువ్వు దేవునికి తిరుగుబాటుతనాన్ని మర్చిపోయి నువ్వు దేవునికి విధేయత నువ్వు కలిగి చూపెట్టినట్టయితే దేవుని ద్వారా నువ్వు మెండైన దీనిలో పొందుకుంటావు. సో ఇక బైబిల్ యొక్క ముఖ్య మాట చెప్పి నేను ముగిస్తాను. ఎవరైతే ఈరోజు లైవ్లో చూస్తున్నారో మీరు దేవుని దేవునికి భయపడి జీవించి, దేవునికి భయపడి ఆయన కట్టడలు ఆజ్ఞలు మీరు పాటించినట్టయితే దేవుడు ఇచ్చే వాగ్దానం ఏంటంటే, ఆయన వాగ్దానం ఏంటంటే ఆయన నిత్యం మీకు మేలు చేస్తాను. ప్రేసులారు. ఆఖరి మాట ఏంటంటే నిత్యం మనకి మేలు చేసి దేవుడు మనం బతికిస్తా అంట. ప్రేసులారు. ఈరోజు నువ్వు ఈరోజు నువ్వు ఓన్లీ ఈరోజు నిత్యం మేలు, ఒకరోజు నువ్వు మేలు కావాలా, నిత్యం నీకు మేలు కావాలా దేవుని బిడ్డ. చాలామంది లైవ్లో చాలామంది చూస్తున్నారు, అయ్యా మా జీవితాల్లో నిత్యం నువ్వు ఉండి నాకు మాకు మేలు చేయవని నువ్వు ఆశించినట్టయితే నువ్వు ధన్యుడు, ధన్యురాలు. కాబట్టి మన దేవుడు నిత్యం మేలు చేసే దేవుడు. అంటే మన దేవుడు ఏంటంటే మన ప్రభువైన యేసుక్రీస్తు ఆయన మంచి దేవుడు. కాబట్టి ఆయన మనకు మంచి తప్ప ఆయన చెడు మనకి ఇవ్వడు. చెడుని మన జీవితాన్ని తీసివేసి ఆయన మంచిని మీకు ఇస్తాడు. కాబట్టి మీరు మంచి నువ్వు కావాలా, నువ్వు మంచి నీవు పొందుకోవాలంటే, మేలు నీకు కలగాలంటే నువ్వు దేవునికి భయపడి నువ్వు జీవించు, ఆయన ఆజ్ఞలు నువ్వు పాటించు. అంటే అప్పుడు దేవుడు మనకి ఇచ్చే వాగ్దానం ఏంటంటే నిత్యం మీకు మేలు చేసి మిమ్మల్ని బతికిస్తా అంటున్నాడు. ప్రేసిలారు. నిత్యం మేలు అంటే కనుక అది అర్థం ఏంటంటే కేవలం ఒక ఆదివారం రోజే దేవుడు మనకు మేలు చేయడు, లేకపోతే క్రిస్మస్ రోజే మనకు దేవుడు మేలు చేసేవాడు కాదు. అలాగే గుడ్ ఫ్రైడే రోజు, ఈస్టర్ రోజు అనుకుంటున్నారేమో. అది మన దేవుని చిత్తం ఏంటంటే ఆయన భయ దేవునికి భయపడి ఆయన ఆజ్ఞ పాటించే బిడ్డలకి దేవుడు నిత్యం మీకు అంటే ప్రతిరోజు కూడా దేవుడు మీకు మేలు చేస్తాడు. నువ్వు ఏ ప్రయత్నం ఈరోజు దేవుని బిడ్డలో ఉన్నారా, దేవునికి నిత్యం మేలు అంటే ఏంటంటే, నిత్యం మేలు అంటే దేవుడు ఎప్పుడు మీకు ఈరోజు చాలామంది దేవుని బిడ్డలు లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డలు మీకు ఒక అనేకమైన ప్రయత్నాలు మీరు చేస్తుండొచ్చు. ఉద్యోగ ప్రయత్నం కావచ్చు, అలాగే మీ బిజినెస్ ప్రయత్నాలు కావచ్చు. మీ బిజినెస్లో దేవుని గురించి ఆశపడుతున్నారా? అయ్యా నా బిజినెస్లో మేలు కావాలని ఆశపడుతున్నావా? అయ్యా నేను చేస్తున్న జాబ్లో ఇరవై ఏళ్ళు ఇదే జాబ్ చేస్తున్నాను, ఈ జాబ్లో నాకు ఏ మాత్రం కూడా నాకు కొంచెం కూడా నాకు రిలీఫ్ లేకుండా నువ్వు బాధపడుతున్నావా? నా జాబ్లో కూడా నాకు మంచి సమృద్ధిగా ఆశపడుతున్నావా? దేవుని బిడ్డ దేవుని వాక్యం సెలవిస్తే ఏంటంటే దేవుడు నిత్యం మేలు చేస్తున్నట్టంటే నువ్వు చేస్తున్న పనిలో కావచ్చు, నువ్వు చేస్తున్న ఉద్యోగాలు కావచ్చు, నువ్వు చేసిన బిజినెస్లో కావచ్చు, దేవుడు నిత్యం మేలు అంటే ఎప్పుడు ఏది కావాలో దేవుడు ఆ ద్వారాలను మీకు ఓపెన్ చేస్తారు. పేసలారు. అనారోగ్యం ఈరోజు చాలామంది బిడ్డలు అయ్యా కుంకు కుంగిపోతున్నావా, నా థైరాయిడ్ బీపీ సమస్యలు నేను అంతా చితికిపోయిన బాధపడుతున్నావా, దేవుడు నీ ద్వారాన్ని తెరిచే రోజు ఈరోజు ఆసన్నమైంది. దేవుడు ఎప్పుడు నీకు ఏది కావాలో దేవుడు నిత్యం మేలు చేయటం దాని మాట ఏంటంటే ఎప్పుడు నీకు ఏది కావాలో అది దేవుడు ద్వారాన్ని తెరుస్తాడు. ప్రేస్తున్నాడు. అయ్యా నేను నాకు నలభై ఏళ్ళు వచ్చేసిందండి, నాకు ఉద్యోగం లేదని బాధపడుతున్నా తమ్ముడు చెల్లెమ్మ అన్నాక దేవుడు నీ గవర్నమెంట్ జాబ్కి ఆశపడుతున్నావా, దేవుడు ద్వారాలు తెరుస్తాడు. ద్వారాలు తెరిచి నీకు దేవుడు దేవుడు నీకు దయచేస్తాడు. మనం నువ్వేం చేయాలంటే దేవునితో ఓపికతో సహనం నీకు కలిగి ఉండాలి. ప్రేస్తున్నాడు. ఒకరోజు జరగమంటే జరిగేది కాదు దేవుని బిడ్డలారు. కాబట్టి దేవుని బిడ్డలకి ఏంటంటే ఓర్పుతో సహనంతో మీరు కనిపెట్టాలి. అయ్యా నా ఇద్దరు కొడుకుని నాకయ్యా మాకు ఇద్దరు కొడుకులు అని ఇద్దరు కూతురు ఉన్నారయ్యా, వాళ్ళు మంచి భవిష్యత్తు గురించి ఆశపడుతున్నావా? దేవుడు వాళ్ళకి మంచి ద్వారం తెరిచి వాళ్ళని మంచి భవిష్యత్తు దయచేస్తాడు, మంచి చదువును కూడా దయచేస్తాడు. నువ్వు ఓపికతో నువ్వు ప్రభువుని కనిపెట్టు, సహనంతో నువ్వు నీ పిల్లల గురించి ఎప్పుడైనా ప్రార్థన చేసావా? ప్రభు నా పిల్లలకు మంచి జ్ఞానం తెలివిని దయచేసి వాళ్ళకి మంచి భవిష్యత్తు దయచేయని ఆశిస్తున్నావా? దేవుడు నీ ద్వారాలను తెరుస్తాడు. మీ పిల్లలకు ద్వారాలను తెరిచి వాళ్ళు మంచి చదువులు దయచేసి దేవుడు వాళ్ళ జీవితం ఉన్న స్థానం నిలబెడతాడు, మంచి భవిష్యత్తు దయచేస్తాడు. నువ్వు సహనంతో దేవుని కోసం కనిపెట్టు, ప్రార్థన చేయి. దేవుడు నిత్యము దేవునికి భయపడి జీవించు, ఆయన ఆజ్ఞలను పాటించు. ఈ రెండు చేసిన బిడ్డలకు దేవుడు నిత్యం మీకు మేలు చేసి మీ జీవితాన్ని ఆనందము సంతోషంతో దేవుడు నింపును గాక. దేవుడు ఈ వాగ్దానం మీ అందరూ నెరవేర్చమని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఆమేన్. God bless you all. So ఈరోజు మనకి ఒక మేలు కదా ఈ పాట, మీరు వినే పాటే, కానీ మరి ఎక్కువ మంది ఉన్న బిడ్డలను కానీ ఒక చిన్న పళ్ళు, ఎందుకంటే మనకి ఒక చిన్న పాట పాడి ముగించుకోవటం మన స్తుతి ఆరాధన ముగించు కాబట్టి అది పాట పాడతాం. చిన్న ఒక వచ్చిన పాట ముగించేస్తాను. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతించెద యేసయ్యా. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతించెద యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతించెద యేసయ్యా. బాధలలో మంచి బంధువువైనావు, వ్యాధులలో పరమ వైద్యుడవైనావు. బాధలలో మంచి బంధువైనావు, వ్యాధులలో పరమ వైద్యుడవైనావు. చీకటి బ్రతుకులో దీపము నీవై పాపములన్నీయో కడిగిన దేవా. చీకటి బ్రతుకులో దీపము నీవై పాపములన్నీయో కడిగిన దేవా. నా హృదిలో ఉదయించిన నీతి సూర్యుడా, నే బ్రతుకు దినములెల్ల నిన్ను వేడెదా. నా హృదిలో ఉదయించిన నీతి సూర్యుడా, నే బ్రతుకు దినములెల్ల నిన్ను వేడెదా. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతించెద యేసయ్యా. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతించెద యేసయ్యా.
దేవా ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడు ప్రేమగల యేసు ప్రభ, మీ ఘనమైన నామానికి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి ప్రభ. ఈరోజు దేవుని వాక్యం ద్వారా ప్రభ మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటను బట్టి ప్రభ మీకే వందనాలు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి ప్రభ. దేవుని బిడ్డలుగా మేము అందరం కూడా పాప నాయన ఆపాదను ఎదిరించి పాప నాయన, అయ్యా దేవునికి భయపడి పాప నాయన, అయ్యా నీ ఆజ్ఞలు అయ్యా పాటించే మా మా అందరికి కూడా పాప నాయన నిత్యం బాబా మాకు మేలు చేసి బాబా మమ్మల్ని బతికిస్తాను బాబా ఇచ్చిన వాగ్దాన్ని బట్టి బాబా మీకే వందనాలు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఈరోజు లైవ్లో ఎంతమంది అయితే దేవుని బిడ్డలు పాప నాయన అయ్యా నిత్యం బాబా మాకు మేలు చేసి బాబా మమ్మల్ని బతికించాలని ఆశపడుతున్న ప్రతి ఒక్క బిడ్డలకు బాబు నాయన, బిడ్డలు బాబా వారు కోరుకున్న ప్రతి ఒక్క కోరికలను బట్టి బాబా, వాళ్ళ తలంపులు బట్టి బాబా, అయ్యా వాళ్ళ మనవులు బట్టి బాబు నాయన, అయ్యా సరైన సమయంలో బిడ్డలకు ద్వారాలు తెరిచి బాబు నాయన, వాళ్ళ యొక్క వాళ్ళు చేసే పనిలో దీవెన బాబా, అయ్యా వర్తక వ్యాపారంలో దీవెన బాబా, అయ్యా అలాగే బాబా వాళ్ళ అనారోగ్యాన్ని తీసివేసి బాబా మెండైన దీవెన దయచేసి బాబా సరైన సమయంలో బాబా బిడ్డలకు ద్వారాన్ని తెరిచి బాబా బిడ్డల జీవితాలు నిత్యం మేలు చేయమని బాబా ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అనారోగ్యం ఎవరైతే ఉన్నారో బాబా వేసిన వాళ్ళు వాళ్ళకి సంపూర్ణ స్వస్థ దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. కిడ్నీ సమస్యలు, థైరాయిడ్ సమస్యలు బాధపడిన ప్రతి ఒక్క బిడ్డలకు బాబు నాయన నువ్వు నాయన బిడ్డలు నిత్యం మేలు చేసి బాబా వారికి మంచి ఆరోగ్యం దయచేయి ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. అయ్యి ఈరోజు బిడ్డలు బాబా అవి వాళ్ళు చేస్తున్న పనిలో మీరు తోడుకొని సహాయం చేయండి బాబా, ప్రయాణాల్లో మీరు తోడుకొని సహాయం చేయండి బాబా, దుష్టిని బంధకాల నుంచి బిడ్డలకు సంపూర్ణ విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. చదువుకుంటున్న బిడ్డలకు బాబా నీ జ్ఞానము తెలివి బిడ్డలు నింపి నాయన మంచి చదువుకొని మంచి చదువు భాగ్యం దయచేసి బాబా వాళ్ళ జీవితం ఉన్నస్థానం నిలబెట్టమని ప్రార్థిస్తున్నా, మంచి భవిష్యత్తు దయచేసి బాబా ఉన్నస్థానం నడిపించమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అయ్యా మ్యారేజ్ గురించి ఆశపడిన ప్రతి ఒక్క బిడ్డలు బాబా మంచి జీవిత భాగస్వాములు దయచేయండి యేసయ్య. అలాగే తండ్రి బాబు నాయన అయ్యా అలాగే తండ్రి బాబా బిడ్డలు బాబా అయ్యా సమాధానం లేని కుటుంబాల బాబు నాయన నువ్వు సమాధానకర్తగా ఉండి బాబు నాయన బిడ్డల జీవితాలు బాబా ఆనందం సంతోషం జీవించే భాగ్యం దయచేయండి బాబు నాయన. అయినా అయ్యా కుటుంబాల బాబా అన్నదమ్ముల మధ్య భార్య భర్తల మధ్య నాయన శాంతి సమాధానం దయచేసి ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నా తండ్రి. ఘనత మహిమ బాబా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి మీద అడిగి వేడుకుంటున్నాం మా ప్రాంతం. Amen. God bless you. Thank you my dear brothers and sisters. ఈరోజు బిడ్డలు ఆలస్యంగా వచ్చారు, అయినప్పుడు కూడా దేవుని ద్వారా మీరు సరైన సమయంలో, మన సమయం కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి కరెక్ట్ టైంలో మీరు వచ్చి దేవుని యొక్క వాగ్దానం విని తద్వారా దేవుని ద్వారా మీరు నిత్యము మేలు మీరు పొందుకోవాలని నేను ప్రభుపేట మనం చేస్తాను. ఈరోజు పాటిస్తారుగా, దేవునికి భయపడి జీవించండి, ఆజ్ఞలు పాటించండి, నిత్యం మీకు మేలు చేసి మీ జీవితాన్ని దేవుడు మీ నూతన సంవత్సరం మొదటి నెలలో దేవుడు మీకు నిత్యం మేలు చేసి దేవుడు ఉన్నస్థానం దేవుడు మింపును గాక. We meet tomorrow morning. God bless you all. We'll meet tomorrow morning at six thirty. Be blessed. God bless you all.